Jeevanajyothi.
ఈరోజు కుబేరముద్ర, వజ్రముద్ర. ముందుగా కుబేరముద్ర. ఈ ముద్ర చేసేటప్పుడు ముఖ్యంగా మీకు ఏది కావాలని అనుకుంటున్నారో అది ఒకసారి మనసులో అనుకుని మీరు ఈ ముద్ర చేయండి. అయితే ఈ ముద్ర పాజిటివ్ పాజిటివ్గానే పనిచేస్తుంది. మీరు ఏదైనా విరుద్ధంగా లేదా మంచి కాకుండా గనక కోరికలు మీరు చేస్తే ఈ ముద్ర పనిచేయదు. చాలా చాలా చిన్న కోరికలు మీకు సంతోషాన్ని ఇచ్చే ఇచ్చేనట్టు ఇచ్చేటువంటివి గనక ఈ ముద్ర చేసే ముందు మనసులో అనుకుని ఈ ముద్ర చేయండి. అలాగే మీ మనసు బాగాలేనప్పుడు, చాలా విచారంగా ఉన్నప్పుడు, దిగులుగా ఉన్నప్పుడు ఈ ముద్ర గనక చేసినట్లయితే మీకు ఆ విచారం తగ్గి మళ్ళీ మీకు ఆనందంగా మారే అవకాశం కూడా ఉంది. మరి ఈ ముద్ర ఎలా చేయాలో చూద్దాం. మీరు సుఖాసనంలో కానీ మీకు అనువైన ఆసనంలో కూర్చోండి. వెన్నెముక నిటారుగా ఉంచండి. మీ రెండు చేతుల వేళ్లను అంటే బొటన వేలికి చూపుడు వేలు, మధ్య వేలు కలిపి ఉంచండి. మిగతా రెండు వేళ్లను మడిచి బొటన వేలుకి దగ్గరగా ఉంచండి. మిగతా మూడు వేళ్ళు ఇలా కలిపి ఉంచండి. ముద్ర మీ రెండు చేతులు రెండు మోకాళ్ళ మీద పెట్టుకోండి. వెన్నెముక నిటారుగా ఉంచండి. మనసుల్ని ప్రశాంతంగా ఉంచుకోండి. కళ్ళు మూసుకుని నెమ్మదిగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండండి.
నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఇలా మీరు మూడు నుంచి ఐదు నిమిషాల వరకు ఈ ముద్ర సాధన చేయొచ్చు. ఈ ముద్ర సాధన చేసిన తర్వాత మీరు నాలుగు ఐదు నిమిషాలు అవ్వగానే ఈ ముద్ర చేసిన తర్వాత వెంటనే మీకు మార్పు అనేది తెలుస్తుంది. ఈ ముద్రతో పాటుగా వజ్రముద్ర. ముందుగా మీకు అనువైన ఆసనంలో కూర్చోండి. వెన్నెముక నిటారుగా ఉంచండి. మీ రెండు అరచేతులు ముందుగా మీ చూపుడు వేలు నిటారుగా ఉంచండి. మధ్య వేలు, బొటన వేలు చివర్లు కలిపి ఉంచండి. తర్వాత ఉంగరం వేలు, చిటికెన వేలు పక్కన ఉంచండి. ఇలా తాకించి ఉంచాలి. ముందుగా ఉంగరం వేలు పెట్టాలి, తర్వాత చిటికెన వేలు పెట్టాలి, మిగతా వేలు నిటారుగా ఉండాలి. దీన్ని వజ్ర ముద్ర అని అంటారు. ఇవి మీ రెండు మోకాళ్ళ మీద ఉంచండి. కళ్ళు మూసుకుని చేయండి. ఈ ముద్ర చేసేటప్పుడు ప్రశాంతంగా ఉండండి. నెమ్మదిగా శ్వాస తీసుకుని నెమ్మదిగా వదులుతూ ఉండండి. నెమ్మదిగా కళ్ళు తెరవండి. వజ్రముద్ర. ఈ ముద్ర చేసిన వెంటనే మీకు వెంటనే కూడా చాలా శక్తి లభించినట్టుగా మన బాడీ అంతా కూడా ఛార్జ్ అయిపోతుంది ఎనర్జీతో. నీరసం అంతా తగ్గి మీకు మళ్ళీ శక్తి వస్తుంది ఈ ముద్ర చేయడం వల్ల. బాగా అలసిపోయినప్పుడు, బాగా శక్తి లేనప్పుడు ఈ ముద్ర సాధన చేయండి. ఇది ప్రతిరోజు చేయొచ్చు, ఎంతసేపు అయినా చేయొచ్చు, ఎప్పుడైనా కూడా చేయొచ్చు. ఈ ముద్రలు చేసేటప్పుడు ముఖ్యంగా ఏ ముద్ర అయినా కూడా ముద్రలు చేసే ముందు మీరు కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి పవిత్రంగా, అంటే మీరు మనం పూజ చేసేటప్పుడు భగవంతుడిని ప్రార్థించేటప్పుడు ఎంత ప్రశాంతంగా, ఎంత భక్తితో, ఎంత నమ్మకంతో మనం చేస్తామో అదే విధంగా ఈ ముద్రలు చేసేటప్పుడు సాధన చేయాలి. మీరు మీరు ఎప్పుడంటే అప్పుడు ఏ ముద్ర ఎంత సమయం చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది మీరు జాగ్రత్తగా విని అర్థం చేసుకుని చేయండి. అయితే ఈ ముద్రలు చేయడం వల్ల మీకు తొందరగా చాలా ఫలితాలు లభిస్తాయి, చాలా తొందరగా శక్తి లభిస్తుంది. మరి మీరు ప్రతిరోజు ఈ ముద్ర ఆసనాన్ని సాధన చేస్తారని ఆశిస్తూ నమస్తే.
Jeevanajyothi.